Andhra Pradesh రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి వచ్చాక అన్ని వర్గాలను మోసం చేసిందని తూర్పు రాయలసీమ నియోజకవర్గ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి మేగడ వెంకటేశ్వరరెడ్డి విమర్శించారు. ఇటు ప్రభుత్వోపాధ్యాయులు అటు నిరుద్యోగులను సైతం వంచిందన్నారు. ఈ నేపథ్యంలోనే పట్టభద్రులు, నిరుద్యోగులు పెద్ద ఎత్తున తమకు మద్దతు ప్రకటించారంటున్న పీడీఎఫ్ ఎమ్మెల్సీ అభ్యర్థి మేగడ వెంకటేశ్వరరెడ్డితో మా నెల్లూరు ప్రతినిధి Krishna face to face.
M L C ఎన్నికలు ఈ నెల మార్చి పదమూడో తారీఖున జరగనున్నాయి. ఈ నేపథ్యంలో బరిలో ఉన్న ఎమ్మెల్సీ అభ్యర్థులు గెలిపే లక్ష్యంగా క్యాంపింగ్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి పీడీపీ ఎమ్మెల్సీ ఉప పట్టుభద్రుల అభ్యర్థి మేగడ వెంకటేశ్వర రెడ్డి మనతో ఉన్నారు. ఆయన అడిగి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ నెల పదమూడు తారీఖున జరగనున్న ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికల్లో అధికార పార్టీ తన గెలిపే లక్ష్యంగా వివిధ రహాల్లో క్యాంపింగ్ వెళ్తుంది. మీరు ఏ విధంగా ఈ యొక్క పట్టుభద్రులు ముందుకెళ్తున్నారు?
ఈ ఎన్నికల్లో ప్రధానంగా మా అజెండా ప్రభుత్వ విధానాలపైనే మాట్లాడుతున్నాం. మేము పెద్ద ఎత్తున నిరుద్యోగుల యొక్క అంశాలు, ఇతర ఉద్యోగులు ఉపాధ్యాయులకు జరుగుతున్నటువంటి అన్యాయాలు, జీతాలు లోపాలు, పేఎఫ్లు, క్లోజర్స్, ఇది దాదాపు రకరకాల అంశాలు ఈరోజు ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్తో సహా ఎదుర్కొంటున్నారు. ఈ విషయాలన్నింటినీ మా ప్రచారం ఎట్లుంటుందంటే, మేమేదో వేదికల మీద కూర్చొని మీటింగులు చెప్పే పరిస్థితి కాదు. గ్రౌండ్ స్థాయికి వెళ్ళి ఉద్యోగుల్ని, ఉపాధ్యాయుల్ని, పెన్షనర్స్ని, నిరుద్యోగుల్ని కూడా గ్రామాల స్థాయికి వెళ్ళి మేము కలుస్తున్నాం. మా మా తరఫున మా కేడర్ కూడా మొత్తం మాకు బలం మాకు బలాన్ని ఇచ్చే మా పరిస్థితి అంతా మాకు దాదాపు కేవలం ఇలా పీడిఎఫ్ అంటే ఏ ఒక్కరో కాదు. అక్కడ మీరు గమనించాల్సింది R T C employees, current employees, L I C employees, postal employees, teachers, S T U, దాంట్లో ఎస్టీయు, యూటీఎఫ్, సిపిఎస్ ఎంప్లాయీస్, అదేవిధంగా కేజీబీవీ, మోడల్ స్కూల్స్, దాదాపు ఈరోజు ఉద్యోగ వర్గం మొత్తం కూడా ఈరోజు మా వెన్నంటే ఉంది. ఎందుకంటే వాళ్ళందరికీ తెలుసు ఉపాధ్యాయుల, ఉద్యోగుల, పెన్షనర్స్, నిరుద్యోగుల యొక్క సమస్యల్ని బలంగా శాసనమండలిలో వినిపించే వాయిస్గా ఇప్పుడు దాకా శాసనమండలిలో మేము వినిపించాం. దాన్ని నమ్మే ఈరోజు ప్రజలంతా కూడా మా వెంట ఉన్నారు. అందుకనే ఆ వైపుగా మా కింది స్థాయి దాకా ఉపాధ్యాయుల్ని, ఉద్యోగుల్ని, నిరుద్యోగుల్ని కలిసి ఓట్లు అడుగుతున్నాం కాబట్టి తప్పనిసరిగా ఈ ఎన్నికల్లో మేము విజయం సాధిస్తామని చెప్పేసి మేము తెలియజేస్తాం. బోగస్ ఓట్లు తొలగి తొలగించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని ప్రభుత్వం కాదు, ఎలక్షన్ కమిషన్ది. ఎలక్షన్ కమిషను బోగస్ ఓట్లు తొలగించాలనే చిత్తశుద్ధితో పనిచేసినట్టయితే మేము అడిగింది కేంద్ర ఎన్నికల కమిషన్ని, సిఈసిని ఒకటి అడిగాం. మొత్తం అప్లోడ్ చేసినటువంటి సర్టిఫికేట్లు రెండు రోజులు ఓపెన్లో పెట్టండి, వాటన్నిటిలో జరిగిన లోపాలు మేము బయట పెడతామని చెప్పి టూ డేస్ ఓన్లీ మేము అడిగింది. అక్కడ మాకు అవకాశం ఇవ్వకపోవటం, దీంట్లో ఉన్న లోపాన్ని కేంద్ర ఎన్నికల కమిషన్ కూడా గుర్తించకపోవటం, కింది స్థాయిలో ఆఫీసర్లు ఏ సర్టిఫికేట్ అప్లోడ్ అయినా కానీ బై హ్యాండ్ తీసుకెళ్ళిన వాటిని నిరాకరించింది కానీ ఆన్లైన్లో చేసినటువంటి బోగస్ ఓట్లు మొత్తాన్ని అంగీకరించారు. దీన్ని మేము అన్ని విషయాలని కేంద్ర ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్ళాం కానీ మాకైతే న్యాయం జరగలేదు. కానీ ఇప్పటికైనా కానీ మేము చేయగలిగినంత చేసాం. కానీ ఆ వైపు మేము కింది స్థాయి దాకా ప్రచారం ద్వారానే వీటిని మా అభిప్రాయం అయితే రేపు ఎన్నికల రోజున ఏదో ఒక గుర్తింపు కార్డు తీసుకొచ్చి చూపించవచ్చు అని చెప్పారు. అసలు ఇంటర్ డిగ్రీ సర్టిఫికేట్ తీసుకొచ్చి చూపించిన వాడికే ఓటుకి ఇచ్చినట్టయితే సరైనటువంటి న్యాయం జరుగుతుంది.
తూర్పు.